హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి టేస్టీగా ఎగ్ కర్రీ పచ్చి కారంతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇక్కడ ఆయిల్ వేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసుకుందామండి ఆయిల్ని. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడయిందండి. ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ వేసేసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి, ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇదండి, ఇలా ఎగ్ ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అవ్వడానికి పసుపు, ఉప్పు, కారం వేసుకుందామండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఎగ్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అందులోకే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసిద్దాం. అలాగే కారం కోసం పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఉల్లిపాయ కొద్దిగా మెత్తబడిన దాకా. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, జీడిపప్పులు వేసుకుందాం. ఇవి కూడా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటున్నాం. ఇలా మిక్సీ గిన్నెలో చల్లారాక వేసుకోవాలి మిక్సీ పట్టుకోవడానికి. అలాగే కొత్తిమీర. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయి మళ్ళీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసిద్దాం, ఉల్లిపాయ పేస్ట్. ఇవన్నీ మసాలా పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇందులో నుంచి ఆయిల్ వచ్చిన దాకా మనము ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇందులో నుంచి ఇలాగా ఆయిల్ చూసారు చుట్టుపక్కల ఇలా వస్తుంది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ధనియాల పొడి, టేస్ట్కి సరిపడగా ఉప్పు, పసుపు, ఇవి బాగా కలుపుకోవాలి కలిసేలాగా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మీరు కారం ఒకవేళ పచ్చిమిరపకాయలు చాలకపోతే కొద్దిగా కారం వేసుకోవచ్చు. మసాలా పేస్ట్ ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇక్కడ అరకప్పు దాకా పెరుగు వేసుకోండి. బాగా కలిసేలాగా కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకోండి మసాలాలోని.
ఇప్పుడు దీంట్లో నుంచి కూడా ఆయిల్ వదులుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి 3 మినిట్స్ తర్వాత. ఇగోండి, ఇలా ఉడుకుతుంది కదండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసిద్దాం. ఇక్కడ బిర్యానీ మసాలాలు వేసుకున్నానండి. చెక్క, లవంగ, యాలకులు, ఆకు వేసుకున్నానండి. అది స్కిప్ అయ్యింది, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు ఇది కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, దగ్గరికి అయితే అయిపోయింది కర్రీ. ఇలా ఈ మాత్రం గ్రేవీతో దించుకుంటే బాగుంటుంది. చపాతీలకైనా, రైస్కైనా, రోటీస్ దేంట్లోకైనా అద్దరిపోద్ది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. మీ దగ్గర ఉంటే కసూరి మేతి కూడా వేసుకోండి దీనికి బదులు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, మనకి టేస్టీగా పచ్చికారంతో ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి, బాయ్.